దుబాయ్ వేదికగా స్టార్9 అంతర్జాతీయ ప్రసారాలను అందించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని, త్వరలోనే సీఈఓ మరికొందరు ప్రతినిధులు దుబాయ్కి వెళ్లి ఇందుకు సంబంధించిన పనులను పూర్తి చేస్తారని స్టార్9 సంస్థల చైర్మన్ ఫార్మర్ డీజీ డాక్టర్ సిఎన్ గోపీనాథ్ రెడ్డి ప్రకటించారు.
ఈ విషయాన్ని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని ప్రధాన కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాలతో పాటు ప్రపంచ దేశాలలో స్టార్9 ప్రసారాలు శాటిలైట్ ద్వారా త్వరలోనే అందుతున్నాయని చెప్పారు. ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేసినప్పుడే లక్ష్యాన్ని చేరుకోగలుగుతామని అన్నారు.
అమెరికా సంయుక్త రాష్ట్రాలలో, కెనడా దేశంలో అండ్ ఇతర దేశాల్లో, ఆఫ్రికా దేశాలలో మనకు మన విలేకరులు ఉన్నారంటే వాళ్ళు పంపించేటువంటి వార్తలు ప్రస్ఫుటంగా మనం ఈనాడు మన యొక్క ఛానల్ ద్వారా మనం ప్రజలకు అందిస్తున్నామంటే దానికి కారణం ఏమిటి? మన పైన నమ్మకం. మన ఏ వార్త, ఏ మంచి వార్త పంపించినా వెంటనే దానిని ప్రజల మధ్యకు తీసుకుని వస్తారు అనే నమ్మకం, ఇది చాలా ముఖ్యం. ఆ నమ్మకాన్ని కాపాడుకోవాలి. మంచిని కాపాడుకోవాలా, నమ్మకాన్ని కాపాడుకోవాలా. నమ్మకము, నాణ్యత అనేది చాలా ముఖ్యం. అందుకే మన ఛానల్కున్నటువంటి ఆ సాంకేతికత ఇతర ఛానల్స్కు లేకుండా పోయాయి. అంటే మనం ఏదో గొప్పవాళ్ళమని కాదు, కానీ మేము సాంకేతిక పరంగా మనము చాలా అభివృద్ధి చెందాం. భగవంతుని దయ ఉంటే మనం ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం జరగడానికి కృషి చేస్తున్నాం. అంటే ఒకటే మారు 10 చోట్ల నుంచి ప్రత్యక్ష ప్రసారం చేయడానికి మనం కృషి చేస్తున్నాం. ఆ సాంకేతికత మనకు మాత్రమే లభ్యమైంది. భగవంతుని దయ మనకు లభ్యమైంది. మనం దానిపైన ఈనాడు ప్రయోగాలు చేస్తున్నాం. షాబుద్దీన్ గారు మీకు చెప్పే ఉంటారు. ఆ ప్రయోగాల్లో మనం సఫలీకృతులం అవుతామని నాకు నమ్మకం ఉంది. సాంకేతిక పరంగా మనం ఎంత గొప్పవాళ్ళమైనా వార్తా సేకరణలో మనం గొప్పవాళ్ళు కావాలి. అది చాలా ముఖ్యం. వార్తలు వెంటనే సేకరించి పంపించగలిగితే కానీ సంస్థ మన్నిక ఉండదని మనవి చేస్తున్నాను. ఇది అందరూ మన విలేకరులు కానీ మన సంస్థలు పనిచేసిన వారి ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను. మీరు వెంటనే వార్తలు సేకరించాలి, ఇక్కడికి పంపాలి. మీరు పంపిన తర్వాత ప్రసారం చేసే బాధ్యత షాబుద్దీన్ గారు. మీరు వార్తలే సేకరించకపోతే మరి షాబుద్దీన్ గారు మాత్రం ఏం చేస్తారు?
ఆయన చేతులు కట్టేసి మీరు పనులన్నీ చేయండి అంటే ఆయన ఏం చేస్తాడు? మీరు ఆయన చేతులు కట్టకుండా ఆయన చేతులు ఆయుధాలు ఇస్తే బాగా పనిచేస్తాడు. అది చాలా ముఖ్యం. నేను విలేకరులకు మనవి చేస్తున్నాను, ఏదో మనం ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి చేస్తున్నామని మాత్రం భావించకుండా ఇది సామాజిక సేవ అని భావించి మీ వంతుగా ఈ సమాజానికి సేవలు అందించండి అని మనవి చేస్తున్నాను. ఇది మీ బాధ్యత, భవిష్యత్ తరానికి మీరు చేయాల్సిన సేవ అని మాత్రం మనవి చేస్తున్నాను. ఇక అభివృద్ధి పరంగా మనం చర్చించుకోవాలి. మనం Star9 international channel తొందరలోనే మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. దానికి దుబాయ్ కేంద్రంగా ఉంటుంది అని మనవి చేస్తున్నాను. తొందరలోని CEO గారిని నేను ఆదేశించాను, వారిని కోరినాను, మీరు దుబాయ్కి వెళ్ళండి, సెప్టెంబర్లో మీరు అక్కడ ఈ యొక్క కార్యక్రమాలంతా పూర్తి చేసుకుని రండి అని చెప్పాను నేను. ఆదేశానుగుణంగా రేపు నెల ఆయన దుబాయ్కి వెళ్ళడం ఖాయమని నేను నమ్ముతున్నాను. భగవంతుడు అంటే మనం భగవంతుణ్ణి ఎప్పుడు ప్రార్థించాలి, మనం కోరుకునే కోరికలు సఫలీకృతం కావాలని. మరి ఆయనతో పాటు కూడా ఇతర బృందంలో ఉన్నటువంటి వారు కూడా వెళ్ళి అక్కడ మీరు చేయాల్సిన కార్యక్రమాలు పూర్తి చేయండి అని మనవి చేస్తున్నాను. అంతేగాని ఏదో షాబుద్దీన్ ఇది, షాబుద్దీన్ మాత్రమే చేస్తాడు, మాకేమి సంబంధం లేదు, తప్పు. ఇది అందరిది. మరొకసారి చెప్తున్నాను, ఈ సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరిది ఈ సంస్థ అని మనవి చేస్తున్నాను. నేను ఒక ప్రతీక మాత్రమే. ఎవరో ఒకరి ఇంటి పెద్ద ఉండాలి కాబట్టి ఇంటి పెద్దగా నేను ఉన్నాను. కానీ ఇది అందరికీ సంబంధించింది మాత్రం మర్చిపోవద్దండి. ఇది అందరికీ సంబంధించింది. మీ కృషి ఫలితం ఉంటేనే ఈ సంస్థ ముందుకు వెళ్తుంది. మీరు కృషి చేయకపోతే ఫలితం మాత్రం ఉండదు, ఫలితం మాత్రం ఉండదు. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది, రేపు మనం దుబాయ్లో మన సంస్థ యొక్క కార్యక్రమాలు ప్రారంభిస్తే మీ వంతుగా మీరు కృషి చేసి దాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత స్వీకరించండి అని మనవి చేస్తున్నాను. అది మాత్రం మర్చిపోవద్దండి. ఇక దుబాయ్ నుంచి ఈ ఇంటర్నేషనల్ ప్రసారాలు మొదలైతే, అంటే అంతర్జాతీయ ప్రసారాలు మొదలైతే మనకు కూడా అది వస్తుంది, ఇక్కడికి రాదని కాదు వార్త. అక్కడ ఎక్కువగా మనం ప్రసారం చేయడానికి వీలుంటుంది కాబట్టి అక్కడి నుంచే ప్రసారం చేస్తే బాగుంటుందని ఒక నిర్ణయం చేశాం.
అంటే భారతదేశం నుంచి ప్రసారం చేయకూడదా అంటే కొన్ని చిన్న చిన్న చిరు చిరు సమస్యలు ఉన్నాయి కాబట్టి భారతదేశం నుంచి చేయాలంటే కొంచెం కష్టం, అక్కడి నుంచి చేస్తేనే బాగుంటుందని నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మరి మీరందరూ కూడా ఈ విషయంలో మీ మనస్సు పెట్టి ఆలోచించండి, మనసును లగ్నం చేయండి. మీరు నా మనసు లగ్నం చేసి మీరు ఏదో సాధించాలని తపనతో ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. అంతేగాని ఏదో మనం చేస్తున్నాం చేస్తున్నాం మాత్రం భావించకండి. సంస్థ అభివృద్ధి చెందితే మీరు అభివృద్ధి చెందుతారు. మీరు అభివృద్ధి చెందాలంటే సంస్థ అభివృద్ధి చెందాలి.